వారికి ప్రత్యేకంగా స్వాగతం చెప్తున్నాం. ఎందుకంటే మంచి కార్యక్రమాలను ఆ టీవీ వారు ఎప్పుడూ కూడా కవర్ చేస్తారు. అందరూ తలొకటి తీసుకోవాలని అలాగే విషయం మనం చేస్తాం. దయచేసి ప్లాస్టిక్ వాడడం నిషేధిద్దాం. గుడ్డ సంచుల్ని వాడచ్చు, పేపర్ సంచులు వాడచ్చు. ఈరోజు మన దాతలు మరియు మన శ్రీ
సత్య చారిటబుల్ ట్రస్ట్ అనే స్వచ్ఛంద సేవా సంస్థ 2 సంవత్సరాల క్రితం రాజమహేంద్రవరంలో ప్రారంభించబడింది. విద్య, వైద్యం, వృద్ధులు, అనాథలు, పర్యావరణం అనే 4 విభాగాల్లో 155కు పైగా సేవా కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తుంది ఈ సంస్థ. సుమారు 1000 మందికి పైగా సభ్యులు, 36 మంది మేనేజ్మెంట్ కమిటీతో చాలా బలంగా ఈ సంస్థ ఉంది. మేము ఈరోజు సేవింగ్ ఎన్విరాన్మెంట్ లో భాగంగా వాతావరణ సమతుల్యతను కాపాడండి, మీరందరూ కూడా పాలిథిన్ నిషేధించండి అనే సందేశం ఇస్తూ ఈరోజు వై జంక్షన్ ఆర్ట్స్ కాలేజీ పక్కన గల రైతు బజార్ వద్ద గుడ్డ సంచులను పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అంతేకాకుండా గుడ్డ సంచులతో పాటు పాంప్లెట్స్ పంపిణీ కార్యక్రమం, తర్వాత మైక్ లో వాళ్ళందరినీ అవేర్నెస్ చేసే స్పీచెస్ అన్ని మా గౌరవ సభ్యులందరూ ఇవ్వటం జరిగింది. ఈరోజు సేవింగ్ ఎన్విరాన్మెంట్ అంటే వాతావరణ సమతుల్యత ఎంత దారుణంగా ఉందంటే, ఈరోజు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, చాలా మంది వారు మన చిన్నదే కదా ఏమవుతుంది, దానివల్ల ఏంటి మనకు ప్రమాదం, దానివల్ల ఇబ్బంది ఏంటి, పాలిథిన్ కవర్ తీసుకొస్తాం ఇంట్లో పాడేస్తాం అని అనుకుంటారు. పాలిథిన్ కవరు అది కింద భూమిలో ఇంకిపోదు, చచ్చిపోదు, అది ఎలా ఉంటుంది. అది పశుపక్షాలు తింటే అవి చచ్చిపోతాయి. అవే కాదు, ఆ పాలిథిన్ కవర్లో మనం తీసుకెళ్లే ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, ఏవైనా నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కానీ, స్నాక్స్ కానీ, మీరు ఏ పదార్థాలు తీసుకెళ్ళండి అవి విషతుల్యం అయిపోతాయి. మనం పాలిథిన్ బ్యాగ్లో ఏ పదార్థం తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళినా మనం విషం తింటున్నట్టే లెక్క. ఈరోజు ఇప్పటిముప్పటిగా పెరిగిపోతున్న క్యాన్సర్ కేసులకు ప్రధాన కారణం పాలిథినే. అందువల్ల పాలిథిన్ ని, ప్లాస్టిక్ ని నిషేధించండి, గుడ్డ సంచులను మాత్రమే వాడండి అనే సందేశం ఇస్తూ ఈ గుడ్డ సంచులని పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ క్లాత్ బ్యాగుల్లో వాళ్ళు ఆ వెజిటబుల్స్ అవి పట్టుకెళ్ళడం చూస్తే మా ప్రయత్నం సఫలమైందని అనుకుంటాను. కానీ ఇంకా సఫలం అవ్వాలంటే, మేము ఇంకా హ్యాపీగా ఉండాలంటే ఎక్కువ మంది ఈ ఒక్క రోజుతోటే కాకుండా, ఈ బ్యాగ్ కోసమే కాకుండా అందరూ కూడా ఈ పాలిథిన్ వల్ల జరిగే అనర్థాలని ఆ నష్టాలని గుర్తించుకుని వాటిని పక్కకు పెట్టి మీ పక్కింటి వారిని అందరినీ కూడా అవేర్ చేసి పిల్లలకు కూడా, ముఖ్యంగా పిల్లలకు కూడా వారి బద్ధకాన్ని తగ్గించి ఎక్కడికి వెళ్ళినా ఈ క్లాత్ బ్యాగ్ పట్టుకుని వెళ్ళి ఏవైనా ఇంటికి తీసుకొచ్చేటట్టు చేసి భావి భారత పౌరులందరికీ కూడా మంచి ఇన్ఫర్మేషన్ చెబితే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. పిల్లల భవిష్యత్తే భారత భవిష్యత్తు. అందువల్ల దయచేసి అందరూ మరొకసారి చెప్తున్నాను, ప్లాస్టిక్ ని పాలిథిన్ ని నిషేధించండి, గుడ్డ సంచులనే వాడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, వాతావరణ సమతుల్యతను కాపాడండి.
కూడా ఒక సంచి తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకెళ్తున్న అదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సంచిని పట్టుకెళ్ళడమే కాదు, ఇవాళకి ఇవాళ ఇప్పుడే మరుక్షణమే మీరు ఈ సంచిని వాడండి. పాలిథిన్ సంచిని ఇవాళే నిషేధించేస్తున్నాం అంతే మనం అనే దృఢ సంకల్పంతో మీరు ముందుకెళ్ళండి. బాధ్యత వహించి ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుని మీరు వాడితే రేపొద్దున భావితరాలకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మీరు ప్రసాదించినట్టు అవుతారు ప్రతి ఒక్కళ్ళు. ఇదే ఇంకొకటి విషయం, మన పూర్వీకులు ఇలాగే మనం వచ్చినట్టు వాడి ఉంటే మనం ఇవాళ ఈరోజు ఇలా ఉండేవాళ్ళం కాదు. మనం ఇప్పుడు ప్లాస్టిక్ బ్యాగ్ని వాడుతుంటే చిన్న కన్వీనియంట్ అంతే, దాన్ని మీరు కాస్త శ్రద్ధ తీసుకుని మీరు గుడ్డ సంచిని వాడితే మీరు మేము ఇచ్చే పాంప్లెట్ని కూడా ఒకసారి చదవండి, అర్థం చేసుకోండి. మనం వాడుతున్న ప్లాస్టిక్ వలన ఎంతో విషపూరితమైన వ్యర్థాలను.
సార్, పర్యావరణ కాలుష్యాన్ని నివారించడానికి మీరు ఒక మంచి వినూత్న కార్యక్రమం చేసినందుకు చాలా thanks చెప్తానండి. ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you very much.
కార్యక్రమంలో ముఖ్య భూమిక పోషించిన గౌరవనీయులు సత్య చారిటబుల్ ట్రస్ట్ గౌరవ సలహాదారులు శ్రీ మెహర్ మధు గారికి కృతజ్ఞతలండి. అలాగే.
కోరుతున్నాం. Thank you.